రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్నది ఉన్న ప్రాంతం ఇది. ఇక్కడ కాలుష్య నియంత్రణ బోర్డు షరతులను ఉల్లంఘించి ఒక రెడ్మిక్స్ ప్లాంట్ నిర్మించడం వల్ల ఈ ప్రాంతం మొత్తం దుమ్ము ధూళితో పర్యావరణం పూర్తిగా దెబ్బతింటుంది. ప్రతినిత్యం ఇక్కడ నుండి రెడ్మిక్స్ వాహనాలు పెద్ద ఎత్తున వాటిని ఇతర ప్రాంతాలకు తరలించడంతో రోడ్లు మొత్తం వాయు కాలుష్యంతో నిండిపోయి వాహన చోదకులకు పాదచారు పాదచారు ఈ ప్రాంతం మొత్తం పొల్యూషన్తో నిండిపోయి వాహన చోదకులకు పాదచారులకు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇంత జరుగుతున్నా కలెక్టర్ సిబ్బంది కానీ అదే కలెక్టర్ కార్యాలయం కార్యాలయంలో ఉన్న పొల్యూషన్ అండ్ భూగర్భ డిపార్ట్మెంట్ అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇది గత పాలకుల అనుమతులతో నిర్మించబడుతున్న ఈ ఈ ప్రాంతం మొత్తం వాయు కాలుష్యంతో నిండిపోతుంది. ఇప్పటికే కొన్ని ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకోవాలని పలువురు స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ దుమ్మి ధూళి వల్ల అస్తమా వంటి వ్యాధిగ్రస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పక్కలే ఉన్న వ్యవసాయం కూరగాయలు పండించే రైతులు చాలా ఆందోళనలతో ఉన్నారు. ప్రభుత్వం వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలని పలువురు స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.